నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
వీక్షకులకు స్వాగతం. వాళ్ళ చక్కగా అమ్మవారిని మనం యంత్ర సహితంగా పూజించుకోవడానికి రెడీగా ఉన్నాము. వాళ్ళ అమ్మవారిని ధూమ్రవారాహిగా మనం పూజించుకుంటాం. అంటే మనం యజ్ఞం చేసేటప్పుడు కూడా ఆ వారాహి అమ్మవారే యజ్ఞానికి ప్రతీక. అలాగే ఎలా అయితే మనకి విష్ణుమూర్తి వరాహస్వామిగా, యజ్ఞ వరాహస్వామిగా మనకి కనిపిస్తారో, వారాహి అమ్మవారు కూడా యజ్ఞ వారాహిగా మనకి కనిపిస్తారనమాట. అంటే మనం యజ్ఞం చేసినప్పుడు ఏదైతే ధూమ్రం వస్తుందో, అంటే పొగ వస్తుందో, ఆ స్వరూపం కూడా అమ్మవారిదే అని చెప్పడానికి ధూమ్ర వారాహిగా అమ్మవారిని మనము కీర్తించుకుంటున్నాం. అంటే యజ్ఞ భట్టారకుడు ఎలా అయితే దేవతలకి హవిస్సిస్తే ఆయన అందిస్తారో, అమ్మవారు మనకి ఎలా కనపడతారు అసలు యజ్ఞంలో అని అంటే ధూమ్రం అంటే పొగ రూపంలో అమ్మవారు కనిపిస్తారు అనమాట. మరి అమ్మవారు క్షిప్ర ప్రసాదిని, మనం ఏది కోరుకుని చేస్తే అది తొందరగా సిద్ధింపచేస్తుంది అని చెప్పి చాలాసార్లు మనం చెప్పుకున్నాం. అలాగే ద్వాదశ నామాలు కూడా చాలా మహిమాన్వితమైనవి. హయగ్రీవుల వారు అగస్త్యుల వారికి చెప్పారట. ఎలా అయితే ద్వాదశ నామాలతో దేవతలందరూ కీర్తించారో ఆ నామాలు ఇప్పుడు నీకు చెప్తాను, అవి చాలా పవిత్రమైనవి, అవసరమైన వారికి మాత్రమే, అలాగే ఎవరికైతే శ్రద్ధాళువులకి మాత్రమే, శ్రద్ధ కలిగిన వారికి మాత్రమే ఆ నామాలు అందజేయాలి మనము అని చెప్పారట. అంటే ఎవరికైతే అమ్మవారి పైన శ్రద్ధ ఉంటుందో ద్వాదశ నామాలు చదివితే తప్పకుండా పనులు అవుతాయని ఖచ్చితంగా చెప్పొచ్చు. మీలో ఇంట్లో చాలా మందికి మా భూములు వేరే వాళ్ళు తీసేసుకున్నారనో, లేకపోతే పెద్దవాళ్ళు మాకు ఆస్తి ఇవ్వట్లేదనో, లేకపోతే భూమి కొంచెం పది సెంట్ల భూమి మాది తీసేసుకున్నారనో, మా దానిలోకి వచ్చేసారనో, లేదు అంటే గనక కోర్టు సమస్యలతో మేము ఇబ్బంది పడుతున్నాం అనేవాళ్ళు, ఆర్థిక సమస్యలతో మేము ఇబ్బంది పడుతున్నాం, అలాగే దుష్ట ప్రయోగ బాధలు, రుణ బాధలు, శత్రు బాధలు ఉన్నాయి అని చెప్పి చాలామంది గోత్రనామాలు ఇచ్చిన వాళ్ళు రాశారు. అయితే గోత్రనామాలు ఇచ్చిన వాళ్ళకి ఇంతమంది ఉన్నారు అని అంటే అసలు గోత్రనామాలు ఇవ్వలేని పరిస్థితిలో ఎంతో మంది ఉన్నారు అని నాకు అనిపిస్తోంది, అనిపించింది కూడా. మరి అలాంటి వాళ్ళందరూ కూడా ద్వాదశ నామాలు చదివితే ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని హయగ్రీవులు వారే స్వయంగా చెప్పారు. ఇవాళే నేను లలిత ఉపాఖ్యానంలో చదివిన విశేషం ఏంటి అని అంటే, ఎవరైతే వారాహి అమ్మవారి ద్వాదశ నామాలు చదువుతారో వాళ్ళకి అమ్మవారు చుట్టూరా ఒక చక్రం ఏర్పాటు చేస్తారట. అంటే రక్షణ కవచం ఏర్పాటు చేస్తారట అమ్మవారు. కాబట్టి తప్పకుండా ద్వాదశ నామాలు చదవండి. అలాగే మనం ఎప్పుడు కూడా పని అయిపోయిన తర్వాత, మన కోరిక తీరిన తర్వాత అమ్మవారికి తప్పకుండా గ్రాటిట్యూడ్ చెప్పాలి, యూనివర్స్కి thanks చెప్పాలి మనము అని చెప్పి నేను చాలా సందర్భాల్లో తెలియ తెలియజేయడం జరిగింది. మీరందరూ కూడా ఎంతోమంది నమ్మి మొన్న కిరాత వారాహి గురించి చేసినప్పుడు ఇవాళ ఒక్కరోజైనా సమాజం గురించి చేద్దాము అని చెప్పి మా నేను అనడము, మీరందరూ కూడా తప్పకుండా చదివే ఉంటారనే నమ్మకంతో చెప్తున్నాను. మీరందరూ కూడా thanks చెప్పండి. ఎవరైతే తండ్రి కూతుర్ల సంబంధం గురించి చాలా నీచాతి నీచంగా అసభ్య పదజాలంతో మాట్లాడారో వాళ్ళని వాళ్ళ అరెస్ట్ చేయడం జరిగింది. పొద్దున్నే నేను లేచిన వెంటనే నేను ఈ వార్తే విన్నాను, ప్రణీత్ హనుమంతుని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన బృందాన్ని కూడా అత్యంత త్వరగా అరెస్ట్ చేయాలని చెప్పి మనం కోరుకుందాం. అయితే ఇలాంటి కిరాతకుల నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి అంటే కూడా వారాహి అమ్మవారే మనకి రక్షణ కల్పిస్తారు. కాబట్టి అమ్మవారి ద్వాదశ నామాలతో తప్పకుండా మీరందరూ చదవండి. రేపటి రోజున ద్వాదశ నామాలు చెప్తూ ఆ ఒక్కొక్క నామానికి అర్థం ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా మీ మీ గోత్రనామాలు చదువుతున్నాము, అందరూ చక్కగా వినండి. అలాగే చదివిన తర్వాత మీ గోత్రనామం చదివిన వెంటనే అమ్మవారి ద్వాదశ నామాలు, అమ్మవారి సహస్రనామ స్తోత్రము, అలాగే అమ్మవారి వారాహి కవచం, వారాహి స్తోత్రం కూడా మీరు చదువుకుంటూ ఉండొచ్చు. మనం హోమం కూడా మనం మూల మంత్రంతోనూ అలాగే వారాహి అమ్మవారి సహస్రనామాలతో కూడా చేసుకోవడం జరుగుతుంది. నిన్నటి రోజు మాత్రం మర్చిపోలేని రోజు, వెయ్యి ఎనిమిది సహస్ర కమలాలతో అమ్మవారిని పూజించుకున్నాం. అమ్మవారు అలాంటి పూజలు మళ్ళీ మళ్ళీ చేసుకునే విధంగా మనల్ని ఆశీర్వదించాలని మనం అందరూ కూడా కోరుకుందాం. మరి కార్యక్రమంలోకి వెళ్దాం.
ఓం నిష్కళాయై స్వాహ. ఓం లీలాకారాయై స్వాహ. ఓం నిరామయాయై స్వాహ. ఓం ముండాయై స్వాహ. ఓం విరూపాయై స్వాహ. ఓం వికృతాయై స్వాహ. ఓం పింగళాక్షయై స్వాహ. ఓం గుణోత్తరాయై స్వాహ. ఓం పద్మగర్భాయై స్వాహ. ఓం మహాగర్భాయై స్వాహ. ఓం విశ్వగర్భాయై స్వాహ. ఓం విలక్షణాయై స్వాహ. ఓం పరమాత్మనే స్వాహ. ఓం పరేశాన్యై స్వాహ. ఓం పరాయై స్వాహ. ఓం పారాయై స్వాహ. ఓం పరంతపాయై స్వాహ. ఓం సంసారసేతవే స్వాహ. ఓం క్రూరాక్షయై స్వాహ. ఓం మూర్ఛాముక్తాయై స్వాహ. ఓం మనుప్రియాయై స్వాహ. ఓం విస్మయాయై స్వాహ. ఓం దుర్జయాయై స్వాహ. ఓం దక్షాయై స్వాహ. ఓం ధనుహంత్ర్యై స్వాహ. ఓం దయాలయాయై స్వాహ. ఓం పరబ్రహ్మణే స్వాహ. ఓం ఆనందరూపాయై స్వాహ. ఓం సర్వసిద్ధి విధాయిన్యై స్వాహ. శ్రీ వార్తాళియా ఇమాని నమః. ఓం ఐం గ్లౌం ఐం ఓం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి ఐం గ్లౌం ఐం అంధే అంధిని నమః. రంధే రంధిని నమః. జంభే జంభిని నమః. మోహే మోహిని నమః. స్తంభే స్తంభిని నమః. ఐం గ్లౌం ఐం సర్వదుష్టప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్చిత్తచక్షుర్ముఖగతి జిహ్వాస్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు. ఐం గ్లౌం ఐం ఠహ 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 హుం ఫట్ స్వాహ స్వాహ. వార్తాళియా ఇదన్న మమ. లేచి లేచి మీరు ఒకసారి నీళ్ళు నీళ్ళు పట్టుకోండి. అనేన ఆచరిత.